హలో ఫ్రెండ్స్, ఇటీవల మన చాలామంది పెద్దలు వాళ్ళు సనాతనము అనేటటువంటి అంశం మీద చాలా ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నారు. దాని గురించి మనం కూడా కొంచెం మాట్లాడుకుందాం. ఏంటంటే, మన వాళ్ళు ముఖ్యంగా కొంతమంది చాలా చక్కగా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడుతుంటే చాలా వినసొంపుగా ఉంటుందన్నమాట. దాన్ని వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేశారు. అలాగే కొంతమంది రాయడంలో చాలా ప్రావీణ్యత సంపాదించారు. అందుచేత వాళ్ళు చక్కగా రాస్తారు. ఈ కారణాల చేత వాళ్ళు జనాల్ని మంచైనా తప్పైనా ఏదైనా కూడా వాళ్ళు చాలా రమ్యంగా చెప్తారన్నమాట. చాలా రమ్యంగా రాస్తారు. దాంతో ప్రజలు ఏది మంచో ఏది చెడ్డో తెలుసుకునేటటువంటి అవకాశం ఉండదు. వాళ్ళు ఏం చెప్తున్నారో అదే నిజమని ప్రజలు నమ్ముతారు. అయితే వీళ్ళు ఎందుకు చెప్తారు, ఎందుకు రాస్తారు అని అంటే, వాళ్ళ దేశం గురించి మాట్లాడుతూ ఉంటారు, లేకపోతే మన సంస్కృతి గురించి మాట్లాడుతుంటారు, సనాతనం గురించి మాట్లాడుతుంటారు. ఇవి మాటల వరకే పరిమితమా, లేకపోతే అందులో చేతలు ఏమన్నా ఉన్నాయా అని మనం కొంచెం పరిశీలన చేద్దాం. నాకు కనిపిస్తుంది ఏంటంటే, చాలా అత్యాధునిక పరికరాలను ఉపయోగించి పరిశోధనల ఫలితంగా వచ్చినటువంటి పరికరాలను ఉపయోగించి పురాతన శాస్త్రాలని చాలా మహా గొప్పవి అని చెప్పి చెప్తారు. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ కాంట్రడిక్షన్ ఉంది మనకి. అదేంటంటే, ఒకవైపు అత్యాధునికమైనటువంటి పరికరాలు, రెండోది చాలా పురాతనమైనటువంటి ఆచారాలు. ఈ రెండింటికి మధ్యలో వాళ్ళు ఒక దీన్ని కల్పిస్తారు. రిలేషన్ని కల్పిస్తారు. ఇది విచిత్రం అన్నమాట. అంటే ఎలా చెప్పుకోవాలనంటే, ఉదాహరణకి సనాతనులు ప్యాంటు షర్ట్ వేసుకున్నారా? సనాతనులకి ప్యాంటు షర్టులు లేవు వాళ్ళకి. వాళ్ళు మన సినిమాల్లో, ఎందుకంటే రాముడు ఎలాంటి దుస్తులు ధరించాడు అనే విషయం దగ్గరికి వచ్చేటప్పటికి అది ఎవరు రాయలేదు, పట్టించుకోలేదు. అలాగే కృష్ణుడు ఎలాంటి దుస్తులు వేసుకున్నాడు అనే దగ్గరికి వచ్చేటప్పుడు ఎవరు పట్టించుకోలేదు. రావణుడు ఎలాంటి దుస్తులు ధరించాడు, ఇట్లాంటివన్నీ సినిమాల్లో మనకి ఏం చూపిస్తారో అవే అని మనం అనుకుంటూ ఉంటాం. సరే, మనకి ఈ విషయం అయితే తెలుసు కదా. ఏంటి, ఈ సూయింగ్ మెషిన్ వచ్చిన తర్వాత బట్టలు కుట్టుకోవడం అనేది వచ్చింది. సూయింగ్ మెషిన్ ఎప్పటిది? పురాతన కాలంలో ఈ కుట్టు మిషన్ ఉందా? పురాతన కాలంలో కుట్టు మిషన్ లేదు కదా. లేనప్పుడు మరి ఎలా కుట్టుకుంటారు? అందుచేతనే వాళ్ళకి పంచికట్లే కట్టుకునేవాళ్ళు. ఎందుకంటే పంచి నేయడానికి సూది అక్కర్లేదు. సూది అక్కర్లేదు కాబట్టి సూదిని తయారు చేయాల్సిన అవసరం కూడా లేదు. సూది తయారు చేయాలంటే అదేదో చిన్న విషయం కాదు. ఇప్పుడు మనం ఉపయోగించే సూది దేంతో తయారు చేసి ఉంటుంది? స్టీల్తో తయారు చేసి ఉంటుంది. స్టీల్ అనేది పురాతన కాలంలో లేదు. అసలు యుగాలని క్లాసిఫై చేసిన క్రమంలోనే మొదట కంచు యుగం వచ్చింది, తర్వాత ఐరన్ వచ్చింది. ఐరన్ అనేది చాలా ఆలస్యంగా వచ్చింది. కారణం ఏంటంటే ఐరన్ని బ్లాస్ట్ ఫర్నేస్లో వేసి దాన్ని శుద్ధి చేయాలని అంటే చాలా ఎక్కువ టెంపరేచర్స్లోకి తీసుకెళ్ళి చేయాల్సి ఉంటుంది. అదే కాపర్కి అంత అవసరం లేదు, బంగారానికి కూడా అంత అవసరం లేదు. అందుకని బంగారమే ముందు వచ్చింది. అలాగే ఈ యొక్క రాగి అవి ముందే వచ్చినాయి, కానీ ఇనుము రాలా. దాన్ని బట్టి మనం చూస్తే మనం వేసుకునే చొక్కా, ఈ ప్యాంటు, ఈ కోట్లు ఇవన్నీ కూడా చాలా ఆలస్యంగా ప్రజలకు అందుబాటు అయినాయి.
మరి ఇప్పుడు ప్యాంటు షర్టు వేసుకుందామా? లేకపోతే పంచిగట్టులతోటి తిరుగుదామా? అనేది ఒక విషయం. ఇప్పుడు ఈ ఈ సనాతనవాదులందరూ ఏం చెప్తారు అని అంటే, సనాతనమే చాలా గొప్పది, సనాతనంలోనే అన్నీ ఉన్నాయి, ప్రతీది దాన్ని బట్టే ఉంది అని చెప్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా చాలా స్వల్ప విషయము, మనం వేసుకునే చొక్కా, మనం వేసుకునే ప్యాంటు ఇది సనాతనమైనవి కాదు. మనం ఉపయోగించే పెన్ను సనాతనమైనది కాదు. మనం రాసుకునే పుస్తకము సనాతనమైనది కాదు. నేను ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ వీడియో సెల్ ఫోను సనాతనమైనది కాదు. మరి ఇవేమీ కానప్పుడు సనాతనం అనే సనాతనం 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 అని ఊరికే రెచ్చిపోతుంటారు ఏంటి నాకు అర్థం కాదు. అంటే వీళ్ళ ఉద్దేశంలో సనాతనం అంటే ఏంటంటే కేవలం బ్రాహ్మణ ఆధిపత్యం, బ్రాహ్మణం చెప్పినట్టుగా బ్రాహ్మణులు వాళ్ళు కూడా చెప్పకుండా కృష్ణుడితో చెప్పిస్తారు. ఏంటి, కులాలనేవి వర్ణాలనేవి నేనే సృష్టించాను అని ఆయనతో చెప్పిస్తారు. ఆయన చెప్పినప్పుడు భగవద్గీత గురించి చెప్తారు కదా. భగవద్గీత యుద్ధరంగంలో ఉన్నటువంటి వాళ్ళు పుస్తకాలు రాస్తారండి? యుద్ధరంగంలో ఉన్నవాళ్ళు పుస్తకాలు ఎలా రాస్తారు? ఆయన చెప్తున్నాడు, అర్జునుడికి చెప్తున్నాడు అంటారు. అర్జునుడికి చెప్తుంటే ఎవరు రాశారు దాన్ని? ఏ లిపిలో రాశారు? అది ఎక్కడుంది? ఈ ప్రశ్నలు అసలు మనకి మన బుర్రలోకి రానే రావు. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పినా సరే చాలా అద్భుతంగా చెప్తారు. ఎంత బాగా చెప్తారంటే, మాకు మాస్టర్ ఒక ఆయన ఉండేవాడు, లెక్చరర్. నేను పియూసీ చదువుకుంటున్నప్పుడు ఒక లెక్చరర్ ఉండేవాడు. ఆయన ఇంటి పేరు జొన్నలగడ్డ. తెలుగు చాలా బాగా చెప్పేవాడు ఆయన. ఆయన ఎంత బాగా చెప్తాడంటే, ఉదంకోపాఖ్యానం అని మాకు ఒక పోయిటరీ ఉండేది. అందులో ఉదంకుడనే ఒక బ్రాహ్మణ పండితుడు, ఒక గురువు దగ్గర శిష్యుడు, ఒక గురువు దగ్గర శిష్యుడైనటువంటి ఉదంకుడు, వాడికి ఏదో పాపం, వాడికి పాపం చుట్టుకుందంట. ఆ పాపం నుంచి విముక్తి చెందడానికి వాడు ఆవు పేడ తింటాడు. ఆవు పేడ తిన్న తర్వాత వాడు పవిత్రుడైపోతాడు. దీన్ని ఆయన ఎంత అద్భుతంగా చెప్పేవాడంటే, గోమయ భక్షణంబు చేసి శుచుడై అంటాడు.
గోమయ భక్షణంబు చేసి శిష్యుడయ్యట. దాన్ని ఆవు పేడని చెప్పడు, గోమయ భక్షణంబు చేసి శిష్యుడయ్య అని చెప్పేసి 10 సార్లు చెప్తాడు. ఏంటి ఈ గోమయం అంటే ఇంతకీ? ఆవు పేడ. అలాగే పంచగవ్యము అని చెప్పుకుంటారు. పంచగవ్యము అని అంటే అందులో పేడ, ఇది ఏమిటది మూత్రము, అందులో పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కలిపితే ఐదు ఆవు నుంచి ఉత్పత్తి అయ్యేటటువంటి 5 పదార్థాలు. వీటిని పంచగవ్యం అని అంటారు. అంటే ఇప్పుడు అందరూ పంచగవ్యం తింటారా భోజనాల్లో? సనాతనమే కదా. ఇక్కడికి అప్పుడు ఆకుల్లో తినేవారు ప్రజలు సనాతన కాలంలో. ప్లేట్లు, ఎందుకంటే ఇప్పుడు స్టీల్ ప్లేట్లు లేవు కదా, స్టీల్ లేదు. స్టీల్ లేనప్పుడు స్టీల్ ప్లేట్లు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి ఆకుల్లో తినేవాళ్ళు. సో ఇప్పుడు అందరూ ఆకుల్లో తినాలా? కొన్ని కొన్ని హోటల్స్లో ఆకుల్లోనే పెడతా ఉంటారులేండి. ఎందుకంటే ఆకు అనేది డిస్పోజబుల్ ఐటము, ప్లేట్ అయితే మళ్ళీ కడుక్కోవాలి. కానీ మనందరి ఇళ్లలోనూ ప్లేట్లు ఉన్నాయా, ఆకులు ఉన్నాయా? ఆకుల్లో తింటున్నామా, ప్లేట్లో తింటున్నామా? కింద కూర్చుని తింటున్నామా, బల్ల మీద కూర్చుని తింటున్నామా? ఏంటిది? ఏది సనాతనం, ఏది ఆధునికం? ఆధునిక కాలంలో జీవిస్తూ సనాతన కాలం గురించి మాట్లాడడం అనేది చాలా ఫ్యాషన్ ఇప్పుడు. సనాతనం అనే దాని గురించి మాట్లాడడం ఫ్యాషన్. చెరువు అనడానికి పుష్కరిణి అంటారు. వెంట్రుకలకి కేశములు అంటారు. ఇట్లా ప్రతి మాటకి ఇంకొక వాళ్ళు ఉపయోగించే పదాలు వేరుంటాయి అన్నమాట. దద్దోజనం అంటారు. దద్దోజనం అంటే పప్పన్నమో ఏదో అంటారు, దద్దోజనం అంటారు. అది అందరూ ప్రజలందరూ వాళ్ళ యొక్క ఆచారాల్లో కానీ భాషల్లో కానీ దద్దోజనాలు ఉంటాయా? ఇలాగా సంథింగ్ స్పెషల్ వాళ్ళు నోటంట వచ్చే ప్రతి మాటలోనూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆ ఉచ్చారణ, ఆ యొక్క ఆ పదాలను ఎంపిక చేసుకోవడం కానీ, దాన్ని ఉచ్చరించడం కానీ, మామూలుగా మనము మాట్లాడుకుంటుంటే ఈయన బ్రాహ్మడు అయి ఉంటాడు అని మన ఊరికనే ఐడెంటిఫై చేయొచ్చు. ఎందువలన? వాళ్ళు మాట్లాడే తీరులోనే చాలా తేడా ఉంటుంది. వేషంలో తేడా ఇంతకు మునుపు ఉండేది, పిలకలు పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు పెట్టుకోవట్లేదు పిలకలు.
మరి సనాతనం ప్రకారం వీళ్ళంతా పిలకలే పెట్టుకోవాలి కదా! కానీ ఎంతమంది పిలకలు పెట్టుకుంటున్నారు? సో, ఇదంతా సనాతనాన్ని ఎప్పుడో వదిలిపెట్టేశారు. వదిలిపెట్టేసి ఆధునిక కాలంలో ఆధునికమైనటువంటి పద్ధతుల్లో ఆధునిక విజ్ఞానంతో ఆధునిక విజ్ఞానం సృష్టించినటువంటి అనేకమైనటువంటి పరికరాలను వినియోగించుకుంటూ, శాస్త్రాలను వినియోగించుకుంటూ మనం జీవిస్తున్నాం. కానీ వీళ్ళు ఏమంటారంటే అదంతా మనం సనాతనంలోనే చాలా అన్నీ ఉన్నాయి, గొప్పవన్నీ ఉన్నాయి అని చెప్పి జనాల్ని ఒక రకమైనటువంటి మత్తులోకి తీసుకెళ్ళిపోతారు. అసలు వాళ్ళ మాటల్లోనే ఆ మత్తు ఉంటుంది. ఆ మాటలు ఎంత కమ్మగా ఉంటాయంటే అవన్నీ వింటా ఉంటే హాయిగా నిద్ర కూడా వస్తుంది. నిద్రపుచ్చేసి జనాల్ని కాలక్షేపం చేస్తూ వచ్చారు. ప్రపంచమంతా మారిపోతుంటే ఇక్కడ వాళ్ళంతా నిద్రపోతూ ఉన్నారు. ఈ ప్రజల్ని నిద్రపుచ్చేసి వాళ్ళ మటుకు వీళ్ళని నిద్రపుస్తారు. వాళ్ళ మటుకు చాలా అత్యాధునికమైనటువంటి ఆధునికమైనటువంటి వసతులన్నీ ఉన్నటువంటి చక్కటి గృహాల్లో జీవిస్తూ ఉంటారు. మంచి మంచి కారుల్లో తిరుగుతూ ఉంటారు. మంచి మంచి రోడ్లలో వెళ్తూ ఉంటారు. మహానగరాల్లో ఉంటుంటారు. ఇవన్నీ ఆధునికమైనవే, ఆధునిక విజ్ఞానం సృష్టించినటువంటివే. కానీ వాళ్ళ మాటలు మాత్రం వాళ్ళు ఏమంటారు, పురాతనమైన వాటి, పురాతన కాలం నుంచి మనము అప్పుడే అంతా ఉండేది, ఇప్పుడే రోజులు పాడైపోయినాయి, ఇప్పుడే మనుషులు పాడైపోయారు. అంటే పాడైపోవడం అంటే వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే, నువ్వు ఎలా గొప్పడు అయ్యావు, నీ గొప్ప ఏంటి అని అడుగుతున్నారు ప్రజలు. నీ గొప్ప ఏంటి అని అడిగేటప్పటికల్లా వాళ్ళ గొప్ప ఎక్కడుంది? ఇప్పుడు ఇక్కడ లేదు, పురాతన కాలంలో ఉంది వాళ్ళకి, సనాతన కాలంలో ఉంది వాళ్ళ గొప్పలో. అందుకని అక్కడికి తీసుకెళ్ళిపోతారన్నమాట మనల్ని. అక్కడ తీసుకెళ్ళిపోయిన తర్వాత దాన్ని మనం ఆమోదించాల్సినటువంటి పరిస్థితి కల్పిస్తారు. అందాల రాముడు అందువలన దేవుడు. రాధను ఒక వంక లాలించునే, సత్యభామను మురిపాల తేలించునే. అంటే ఇద్దరు భార్యలు తోటి దేవుడు మంచిగా ఏంటి శృంగార కార్యక్రమాల్లో పాల్గొనడం. మనకి ఎంత బాగా చెప్తారంటే, రాధను ఒక వంక లాలించునే, సత్యభామను మురిపాల తేలించునే అంటారు. అందాల రాముడు, రాముడు అందంగా ఉంటాడు కాబట్టి ఆయన దేవుడు. అంటే ఇలాంటి పదజాలాన్ని మన బుర్రలోకి ఎక్కించి, ఇది ఒకటే రెండు జస్ట్ నేను ఉదాహరణగా చెప్పాను, కానీ మనం చదువుతూ ఉంటే లేకపోతే వింటూ ఉంటే ఇంకా అన్ని పాటలు, అన్ని మాటలు, అన్ని పుస్తకాలు ఇక వాటి గురించే ఉంటాయి. ఇంకా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది నాకు. సినిమాలు, పురాణాల సినిమాలు అన్నీ ఉన్నాయి కదా! అందుట్లో ఒక క్యారెక్టరు శ్రీ మహావిష్ణువు. ఆయన అవతారాలు ఎత్తుతూ ఉంటాడు. ఇంకొక క్యారెక్టర్‌లో రాక్షసులు ఉంటారు. రాక్షస రాజులు. ఇంకా కొంచెం కొంచెం లోతుగా చూస్తే నిలువుబొట్టు, అడ్డబొట్టు. ఈ శ్రీ మహావిష్ణువుకేమో నిలువుబొట్టు. ఆ రాజులుండే ఎవరైతే ఆయన్ని రిప్రజెంట్ చేసే రాజులు ఉంటారో వాళ్ళకి నిలువుబొట్టు ఉంటుంది. ఈ రాక్షస రాజులందరికీనేమో అడ్డబొట్టు ఉంటుంది. సరే, ఈ నిలువు బొట్టులతో ఒక రాజ్యం, అడ్డబొట్టులతో ఒక రాజ్యం అనుకుందాం. ఈ మధ్యలో నారదుడు ఉంటాడు. ఈ నారదుడు ఆ రాజుగారు గౌరవిస్తాడు, ఈ రాజుగారు గౌరవిస్తాడు. వాళ్ళిద్దరికీ మళ్ళీ ఒకరికొకరికి పడదు, ఒకరికొకరికి పడదు. అసలు ఈ రాక్షస రాజులు అనేవాళ్ళు ఈ నిలువుబొట్టు రాజుల్ని అసలు లెక్క చేయరు వాళ్ళు. నారాయణ నారాయణ అనుకుంటూ తిరుగుతాడు. వాళ్ళు గౌరవిస్తారు, వీళ్ళు గౌరవిస్తారు. వీళ్ళిద్దరికి మధ్యలో తగువ పెడతాడు. పైగా ఆయన ఏం చెప్తాడు? కలహ, ఆయన ఏదో గమ్మత్తైన మాట ఉంది. కలహాలను పెట్టేవాడు. కలహాలను పెట్టేటటువంటి వృత్తి అయింది. ఆయన వృత్తి ఏంటంటే కలహాలను పెట్టడమే. మళ్ళీ ఆ కథలో చివరికి తీసుకొచ్చేటప్పటికి ఏమంటాడు? ఆ కథలో ఈ అడ్డబుట్లోళ్ళు ఓడిపోతారు, రాక్షసులు ఓడిపోతారు చివరికి. ఓడిపోయిన తర్వాత దాన్ని ఎలా ట్విస్ట్ చేస్తారంటే, పూర్వజన్మలో నువ్వే కోరుకున్నావు ఇలాంటిది కావాలి అని చెప్పేసి అని వీళ్ళు ఆయనతోటే చెప్పిస్తారు. రావణుడు ఓడిపోతే రావణుడితోటే చెప్పిస్తారు. విభీషణుడు ఓడిపోతే విభీషణుడితోటే చెప్పిస్తారు. లేకపోతే ఇంకా చాలా కథలు ఉన్నాయి, చాలా కథలు ఉన్నాయి. ఆ కథలన్నింటిలోనూ చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే, చివరిగా చెప్పేది ఏంటంటే, రాక్షస రాజులు ఓడిపోవాలి. ఎట్ the same time ఆ ఓటమిని ఆయనే కోరుకున్నాడు, పూర్వజన్మలో కోరుకున్నాడు అని చెప్పిస్తారు. అంటే ఇవన్నీ ఏంటంటే మొట్టమొదట ఈ పని లేని బ్యాచ్ ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ చెప్పాలన్నా, ఆలోచించాలన్నా, రాయాలన్నా టైం కావాలి కదా. అంటే వాళ్ళకి కావాల్సినంత టైం ఉంది అనేటటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఫస్ట్ నార్మల్గా అందరికీ ప్రజలందరికీ ఏంటంటే వాళ్ళకి పొద్దున్న లెగుస్తారు, వాళ్ళ పనులకి వాళ్ళు పోతారు, సాయంత్రం వస్తారు, స్నానం చేసుకుని అన్నం తిని పడుకుంటారు. ఇది వాళ్ళ నిత్యకృత్యం. కానీ వీళ్ళకి ఏంటంటే అలాంటి పనులు ఏమి ఉండవు. వీళ్ళకి ఏం పనులు లేకుండా కూర్చొని అంటే అలాంటి క్యారెక్టర్ని సమాజం పోషించేటట్టుగా వాళ్ళు నిర్మించుకున్నారు. అలా నిర్మించుకుని ఇక కాలం సమయం ఉంది కదా, ఈ సమయాన్ని ఎలా దేనికోసం వినియోగిస్తారంటే ఇవి ఇలాగా వాళ్ళకి తోచిందల్లా రాయడం, ఆ రాసేదేదో చాలా అద్భుతంగా అందంగా రాయడం, వాటిని చక్కగా ఉచ్చరించడం, జనాల్ని మెస్మరైజ్ చేయడం, అది వాళ్ళు నేర్చుకున్నటువంటి ఇదే సనాతనం. వాళ్ళు చెప్పే సనాతనం ఏంటంటే, సనాతనము అత్యాధునిక పరికరాలు ఉపయోగించి సనాతనం గురించి మాట్లాడతారు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం అని నేను కోరుకుంటున్నాను. అత్యాధునికమైనటువంటి పరికరాలు ఉపయోగించి సనాతనం గొప్ప చెప్తారు. మళ్ళీ వాళ్ళు ఆచరిస్తారా అంటే వాళ్ళు ఆచరించరు. ఆ సనాతనాన్ని వాళ్ళు ఆచరించరు. ఆ సనాతనాన్ని వాళ్ళు ఎప్పుడో వదిలిపెట్టారు. ఎప్పుడో వదిలిపెట్టి ఆధునిక యుగంలో జీవిస్తున్నారు. ఇంకా అత్యాధునిక యుగంలో కూడా జీవించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సనాతనం గురించి మాట్లాడతారు. అంటే ఎవరు సనాతనంలోకి పోవాలి? వాళ్ళు కాదు పోయేది, మనం పోవాలి. ఈ కులాచారాలని పాటించాలి. వాళ్ళు చెప్పే ధర్మశాస్త్రాలను పాటించాలి. ధర్మశాస్త్రం అంటే మనుధర్మశాస్త్రం, అందులో ప్రధానమైన మనుధర్మశాస్త్రము. అది అత్యంత భయంకరమైనటువంటి శాస్త్రము, అత్యంత అన్యాయమైనటువంటి శాస్త్రం అది. అసలు ఈ ప్రపంచంలో ఉండే మానవాళికి వ్యతిరేకమైన విరుద్ధమైనటువంటి గ్రంథం అది. అది ధర్మం అని వీళ్ళు చెప్తారు. ఆ ధర్మాన్ని పాటించాలట.
సో ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఆధునికులు ఆధునిక జీవితాన్ని, అద్భుతమైనటువంటి ఆధునిక జీవితాన్ని గడిపేవాళ్ళు ఆధునిక పరికరాలన్నీ, విజ్ఞానం అందించినటువంటి ఈ ఆధునిక పరికరాలన్నీ వినియోగించుకుని వాళ్ళు సనాతనం గురించి మాట్లాడతారు. సో దీని వెనకున్నదంటే ఏంటంటే, దీని వెనక ఏముందంటే వాళ్ళ సొంత ప్రయోజనాలు ఉన్నాయి, ప్రజల ప్రయోజనాలు కాదు. సనాతనంలో ఉన్నది ప్రజల ప్రయోజనాలు కాదు, అవి కేవలము అగ్రకులాల ప్రయోజనాలు మాత్రమే. అంటే ప్రధానంగా బ్రాహ్మణులు. ఇక ఆ బ్రాహ్మణుల సిద్ధాంతాలని ఆధారంగా చేసుకుని బాగా కంఫర్టబుల్గా బతుకుతున్నటువంటి వాళ్ళకు వాళ్ళు బాగుండాలి, మిగిలిన వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, సర్వనాశనం అయిపోతే మరీ మంచిది అనేటటువంటి విధానం కోసమే ఈ సనాతనాన్ని బోధిస్తున్నారు. అయితే అదే అసలైన విచిత్రం ఏంటంటే, ఈ పనికి మాలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ సనాతనం వల్ల నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తొక్కివేయబడ్డ వాళ్ళు ఉన్నారో, వాళ్ళే సనాతనం గొప్పదని వాళ్ళు చెప్పుకుని తిరుగుతున్నారు. అది అసలైనటువంటి రహస్యం. అంటే వాళ్ళతోటి వీళ్ళ మేధాశక్తితోటి వాళ్ళని ఒప్పించగలుగుతారు. అది ఆ మేధాశక్తి అనేది ఎంత గొప్పదంటే, ఒక ఆ బానిసని, అరే నువ్వు బానిసత్వంలో చాలా గొప్ప ఉందిరా బాబు, చాలా గొప్ప ఉంది, అసలు నీకు తెలియట్లేదు. బానిస అంటే అసలు దేవుడు నీకు ఇచ్చినటువంటి వరము, నువ్వు బానిసగా జీవించడం అనేది నీకు చాలా వరము, మళ్ళీ వచ్చే జన్మలో నువ్వు బ్రహ్మాండమైనటువంటి జీవితం నీకు వస్తుంది అని నమ్మించగలిగేటటువంటి తెలివితేటలు వాళ్ళకు ఉన్నాయి. అలాంటి తెలివినే డెవలప్ చేసుకున్నారు వాళ్ళు. అలా డెవలప్ చేసుకుని ఇవాళ మానవాభివృద్ధిలో 136వ స్థానంలోకి వెళ్ళింది. అందుకే వీళ్ళ దుర్మార్గపు తెలివితేటల వలన, ప్రజల్ని నిర్వీర్యం చేయడం వలన 136 స్థానంలోకి వెళ్ళి భారతదేశం 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అని చెప్తారు. ఇంతకన్నా దుర్మార్గులు ఇంకెక్కడా ఉండరండి ప్రపంచంలో, ఎక్కడా ఉండరు. ఎందుకంటే 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అంటే అర్థం ఏంటి? ఇంగ్లాండ్ జనాభా ఎంత? ఇంగ్లాండ్లో 6 కోట్ల మంది జనం ఉన్నారు. 6 కోట్ల మంది ఎంత సంపద కలిగి ఉన్నారో, ఇండియాలో 146 కోట్ల మంది అంత సంపద కలిగి ఉంటే అది గొప్ప.
అది అసలు అర్థం పర్థం ఉందా? సౌత్ కొరియాలో 5-6 కోట్ల మంది జనం ఉంటారు. జపాన్లో 10 కోట్ల మంది జనం ఉంటారు. 5-6 కోట్లు ఎక్కడా? 10 కోట్లు ఎక్కడా? 146 కోట్లు ఎక్కడా? వాళ్ళతోట మనం కంపేర్ చేసుకోవాల్సిందే. అంటే కుంటోడితోటి, గుడ్డోడితోటి, మంచి బలాఢ్యుడితోటి కంపారిజన్ పెడతామా ఎప్పుడన్నా? అలాంటి ఇదనమాట. అంటే అడుక్కునే వాడికి అంబానీకిను ముడేస్తారు వీళ్ళు. ముడేసి చెప్తారు. అంబానీకి వేలాది కోట్లు ఉన్నాయి కదా, అడుక్కునేవాడికి ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? నిర్మాణ కార్మికులకి లేకపోతే వ్యవసాయ కార్మికులకి వాళ్ళు ఎంతమంది చచ్చిపోతే మాకేంటి? ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే మాకేంటి? మా అంబానీలు అదానీలు చాలా బ్రహ్మాండంగా ఉన్నారు కదా. ఈ దేశంలో 1% ఉన్న వాళ్ళకి దగ్గర 40% సంపద ఉంది కదా, ఇంకేం కావాలి మీకు? నాలుగో స్థానంలోకి వెళ్ళిపోయాము, రెండో స్థానంలోకి వెళ్ళిపోతాము, ఒకటో స్థానంలోకి వెళ్ళిపోతాము. ఇలాగా డబ్బా కొట్టుకుంటూ తిరుగుతూ ఉంటారండి ఈ సనాతనలో. సో ఈ సనాతనం అనేది చాలా భయంకరమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక ఆలోచన విధానం అని నేను చెప్పాలని అనుకుంటున్నాను. మీరు ఆలోచించండి, తప్పులేదు. నేను చెప్పిందల్లా నిజం అవ్వాలని కూడా ఏం లేదు. నేను ఒక థాట్ ప్రాసెస్ని చెప్తున్నాను. ఆ థాట్ ప్రాసెస్లో మంచి ఉంటే తీసుకోండి, లేదంటే వదిలేసేయండి. లేదు ఇంకా మంచిదంటే మీరు కూడా చెప్పండి. సో ఇలాంటి వీడియోలు ఇంకా చేస్తాను. ఇప్పటివరకు 70 పైగా నేను వీడియోలు చేశాను. అది చూడండి. తెన్నేటి జయరాజు అనే పేరు తో కొడితే మీకు వస్తాయి ఇవి. చాలా చాలా అంశాల మీద నేను మాట్లాడాను. అంశాలు మీకు ఖచ్చితంగా ఆలోచింపచేస్తాయి, చాలా ఆలోచింపచేస్తాయి. నేను ఒక మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా, సర్జన్గా, ఒక సామాజిక ఆలోచన కలిగిన వ్యక్తిగా నేను ఇవన్నీ స్టడీ చేసి నా ఆలోచనలను కలిపి వీటిని చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఇవి ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నాను. మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కూడా నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.